Dante! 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 Dante!
Hi friends, నేనే మీ ఉప్పాడి చిన్నోని. ఇప్పుడైతే తెల్లవారుజాము నాలుగు గంటలు వేసి వేటకైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఆయిల్ can పెట్టుకుని బొంకు దగ్గర అయితే ఉన్నాము ఆయిల్ కొట్టించుకోవడం కోసం. చూసారా ఆయిల్ can అయితే ఎన్ని పెట్టుకున్నాము. ఇది మాకు రెండో వేట అండి. మొదటి రోజు అయితే కనాతో బాగా పడ్డాయండి, మేము వెళ్ళలేదు వేటకు. ఇది రెండో రోజు వేటకైతే వెళ్తున్నాము. చూసారా మన ఇద్దరు కుర్రలు కూడా వేటకనే తీసుకెళ్తున్నాము. తినైతే మన బోటు మీద వస్తాడు వేటకైతే మాత్రం చాలా బాగా చేస్తాడు పని అయితే బోట్లో మాత్రం. ఇప్పుడైతే మా అన్న అయితే ఆయిల్ అయితే కొడుతున్నాడు చూసారు కదా. ఇప్పుడైతే ఆయిల్ కొట్టి ఐస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడైతే ఐస్ కూడా కొట్టించుకుంటాం బోట్లకి అయితే మాత్రం. మనం ఐస్ కొట్టే బాబాయ్ చాలా అంటే చాలా మంచివాడండి. చూపిస్తాను చూడండి ఐస్ కొట్టే బాబాయ్ అయితే మాత్రం మీకు. చూసారా తినే ఐస్ కొట్టే బాబాయ్ మనకు ఐస్ చెప్పనే మన కోసం అయితే ఉంచుతారండి, ఎవరికి కూడా ఇవ్వకుండా. మంచి అవుతుందండి తనైతే మాత్రం. చూసారు కదా. ఇప్పుడైతే మా మాయగారిని చూపిస్తాను. బోట్లు అంటే చాలా అంటే చాలా ఎటకరాస్తాను మా మాయగారి. తినే మా మాయ చాలా మంచోడు. అవి బోట్ అయితే ఇంకా రాలేదు, సామాన్లు కింద పెట్టుకున్నాము. బోట్ కోసం ఏదో ఏం చేస్తున్నామండి, ఇంకా బోట్ అయితే రాలేదు. ఐస్ కూడా బయట తీసి పెట్టుకున్నాము. బోట్లన్నీ కూడా వేటకంగా వెళ్ళిపోయారండి. లాస్ట్ అయితే మేమే వెళ్తున్నాము. కొన్ని బోట్లు అయితే ఇంకా వెళ్ళలేదు, మేము కూడా లాస్ట్లో వెళ్తున్నాము. తెల్లారిపోతుంది. వేటకి వెళ్ళడానికి అయితే మాత్రం ఐస్ అయితే బయట తీసి పెట్టేసుకున్నాము. చూసారు కదా. ఇప్పుడైతే బోట్ వచ్చిన తర్వాత ఐస్ అయితే వేసుకుంటామండి. చూడండి బోట్ కూడా వచ్చేసింది మనకైతే మాత్రం. బోట్లో ఉన్న సామాన్లు ఆయిల్ క్యాన్లు అవి మనం చిన్న బోట్ ఐస్ వేస్తాం, మనమైతే ఆయిల్ క్యాన్లు బోట్లో పెట్టుకుంటున్నాము. చూసారు కదా. మనం బోట్లో ఈ విధంగానే ఐస్ అనేది వేసుకుని ఆయిల్ can boat boat చేరేసుకుని అన్ని సామాన్లు ఎక్కించిన తర్వాత మనం వేటకైతే బయలుదేరుతామండి. ఇప్పుడైతే మనం సామాన్లన్నీ ఎక్కించుకుని అయితే వేటకైతే వెళ్ళిపోతున్నాము. తర్లు అయితే మాత్రం చాలా భయంకరంగా ఉంది ఈరోజు. అలలు అయితే చాలా అంటే చాలా భయంకరంగా వస్తున్నాయండి. ఇప్పుడైతే మాత్రం చూసారా రెండు గొట్ల మధ్య నుంచి వెళ్ళాలి మనం వేటకి వెళ్ళినప్పుడు మాత్రం. ఫిషింగ్ హాల్ అయితే కెడుతున్నారండి, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అవ్వలేదు మన ఉప్పాలో అయితే మాత్రం. కానీ తర్లు అంటే చాలా అంటే చాలా భయం వేసిందండి మా వాళ్ళకి అయితే మాత్రం. చూడండి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చాలా అంటే చాలా బాగుంటాయి. మాకు చేప కూడా చాలా ఎక్కువ పడ్డాయి ఈ రోజు అయితే మాత్రం. ఏటలు అయితే మాత్రం కణాతలు ఒక పెట్రోల్ దాకా పడ్డాయండి. వీడియో స్కిప్ చేయకండి. మనం ఫిషింగ్ హాల్ పడితే కెడతాను, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అవ్వలేదు, కెడుతున్నారు. కానీ మా వాళ్ళు కట్టే విధానం కొంచెం అయితే బాగోలేదు. మా వేటగా కొంచెం ప్రమాదకరంగా ఉందండి ఫిషింగ్ హాల్ కట్టే విధానం అయితే మాత్రం. మా వాళ్ళైతే త్వరలో చూసి భయపడుతున్నారు. పెద్దలే చూడండి ఎంత కంగారు పడుతున్నాడో చూపిస్తాను చూడండి. మా పెద్దలైతే ఏమంటున్నాడో, ఏది ఏమంటున్నాడో, ఏ విధంగా వెళ్ళమంటున్నాడో. అల్ల దాటినప్పుడు ఏమాత్రం చిన్న మిస్టేక్ జరిగినా మాత్రం మా బోట్ మీద రాయల మీద పోతుందండి, చాలా ప్రమాదం జరుగుతుంది. ఈ విధంగా మనం పోరా చిన్నతారు కదా బాబు తండ్రి. ఇప్పుడైతే మా చిన్న బోటు కూడా వచ్చేసిందండి. సరిసగం మంది అయితే ఆ బోట్లో, సరిసగం మంది అయితే ఈ బోట్ అయితే ఉన్నామండి. చూడండి అలలో అయితే మా వాళ్ళు చూస్తున్నారు ఎంత టైం పడుతుంది ఏంటని. చూసారు ఎంత కంగారు ఉన్నారు, వెళ్ళమంటున్నారు. ఇప్పుడు సమయం అయితే పెట్టేసిందండి. అన్న అల రాకుండా సామాన్య అంటారు మా దగ్గర, అల రాని దాన్ని సమాధి పెట్టిందంటే బోట్ అయితే వెళ్ళమంటున్నారు మా వాళ్ళు అయితే మాత్రం. చూసారు కదా మా చిన్న బోటు మేము ఒకసారి అయితే అలలకు దాటుతున్నాము. చాలా భయం వేస్తుంది ఈ విధంగా దాని లేదైనా సరే ఒక అరగంట సేపు మీ అలల కోసం అయితే బోటు అలా నిలబెట్టి పట్టుకున్నామండి. ఏ మాత్రం చిన్న మిస్టేక్ జరిగినా మాత్రం మా బోట్ అయితే మాత్రం ఆ రాయి మీద పోయి మొక్క మొక్కలు అయిపోతే అయిపోద్దండి. చాలా ప్రమాదం అయితే ఉంటుంది ఉప్పాలు ఫిషింగ్ హార్బర్ అయితే మాత్రం. కెట్ట విధానం అయితే చాలా అంటే చాలా బాగోలేదండి. వేటకలు అయితే మాత్రం చాలా ప్రమాదకంగా వెళ్తున్నాం వేటకి వెళ్ళేటప్పుడు మాత్రం. చూసారు ఎంత కంగారు పడుతున్నాం మా వాళ్ళు అయితే మాత్రం. వెళ్ళినా వెళ్ళేమంటున్నారు. ఇంజిన్లో ఉన్న పొగ అంతా మొత్తం లాగేసి బోట్ అయితే స్పీడ్గా అయితే వెళ్ళనిస్తున్నామండి. నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో అయితే చివరకు చూస్తాను అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే అలా అయితే దాటేసామండి. చూసారు కదా మా వాళ్ళు అయితే ఆ పక్కన బోటు లోపలికి వెళ్ళడానికి చూసారా మా కోసం అయితే ఒక అరగంట సేపు నుంచి ఆతలు అయితే ఉన్నారు అలలాతల. మేమైతే అలలు ఈతలు ఉన్నాము, వాళ్ళు మేము చూసుకుంటున్నాము. అలలు తగ్గితే వెళ్ళిపోదామని అల తగ్గి మేము అయితే ఇటు సైడ్ అల తగ్గిన వాళ్ళు అయితే అటు సైడ్ వెళ్తున్నాం. ఇప్పుడు ఉదయాన్నే అయితే వేటకైతే వెళ్తున్నామండి. అయితే సన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు రెండు బోట్లు సారేసుకుని బోట్లో జుట్టు అయితే ఎక్కించుకున్నాము. ఆ చిన్న బోట్లో అయితే ఒక ఐదు ఆరు ఉంటారండి. మన పెద్ద బోట్లో ఒక ఇరవై మంది అయితే ఉంటారండి. ఈ విధంగా వేటకైతే వెళ్తుంటాము. వేటలో చూడండి ఏ చేపలు పడితే చూపిస్తాను. సన్ అంటే చూడండి జాగా అలా పైకి అయితే వస్తుంది. వేటలోకి వెళ్తున్నైతే మన వాళ్ళు అయితే ఎటువంటి పని చేయని ఇలా కూర్చొని ఇంటి దగ్గర ఉన్న విషయాలు అయితే అలా చెప్పుకొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే మీకు రింగులు ఏ విధంగా కడతారో చూపిస్తాను చూడండి. ఈ రింగుల వాళ్ళకి ఈ రింగులు చాలా ఇంపార్టెంట్. చాలా శుభ్రంగా కట్టాలి రింగులు. ఏమాత్రం సరే చిన్న మిస్టేక్ జరిగినా సరే చాలా ప్రమాదం జరిగే విశ్వాసాలు కూడా ఉన్నాయండి. మా అప్పాలు అయితే మాత్రం కొంతమంది చిన్న చనిపోయారండి. ఆ రింగులు వదిలేటప్పుడు అయితే మాత్రం చాలా శుభ్రంగా కట్టాలి. రింగులు కట్టేటప్పుడు మాత్రం రింగులు ఏ విధంగా కడుతున్నారు ఎలా కడతారో కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా ఓ పొట్టు ఓ పొట్టు కట్టి చిన్న తోడడానికి కడతారు దానికి. చూసారు కొన్ని రింగులు అయితే ఎక్కించారండి. రింగులు అయితే ఎక్కువ ఉంటాయండి ఉప్పాడలో బోటుకి, చాలా భారీగా ఉంటాయి వల్ల కూడా. చూసారు కదా సన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రింగులు చూసారా మా వాళ్ళు అయితే కడుతున్నారు. రింగులు కట్టేటప్పుడు నెర్లు కడతారండి. చూసారా ఎంత ఆర్డర్గా కట్టారో, లైన్గా బొద్దు పొడుగ్గా కడతారండి రింగులు. ఈ విధంగా చాలా అంటే చాలా శుభ్రంగా కడతారు ఈ రింగులు అయితే మాత్రం. ఇప్పుడైతే వేటలకైతే వెళ్తున్నామని చూసారు కదా, వేటలకైతే వెళ్తున్నాము. ఒక అరగంట గంట జర్నీ చేసిన తర్వాత మనం అయితే వేటలకైతే వెళ్తాము. బోటు జర్నీ అయితే ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడైతే వేటలకైతే వెళ్ళిపోయామండి. వేటలో చేపలు కూడా కనబడ్డాయి. ఏ విధంగా వలేస్తే ఎంత గోల పెడుతున్నా చూడండి.
Dante! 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 Dante!
Dante, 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 Dante.
చేపలు అయితే లాగేసుకున్నామండి. చేపలు వేసుకో ఆ బోట్లో వాళ్ళు ఈ బోట్లో అయితే లాక్కున్నాం. చేపలు లాక్కున్నప్పుడు అయితే నేను వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే బోట్లో అందరూ కూడా పని చేయాలండి. చేపలకు నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియో అయితే చేస్తాను, అది కూడా మీకోసం అయితే అందజేస్తాను. వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thank you. చేపలన్నీ కూడా ఐస్ అనేది బాగా పెట్టేసామండి. ఇప్పుడైతే బోట్లో వాళ్ళైతే బాగా లాక్కుంటున్నాము. చూస్తారు కదా మా వాళ్ళందరూ ఏ విధంగా పని చేస్తున్నారో. కింద ఉన్న పెద్దవాళ్ళు అయితే సింకులు అయితే కెడుతున్నారు, కొంతమంది అయితే వాళ్ళైతే లాగుతున్నారు, కొంతమంది అయితే బోట్లో సింక్ అని పెట్టుకుని క్యారేజ్ కూడా అందజేస్తున్నారు. చూసారు అటు సైడ్ అయితే మాత్రం. ఇప్పుడైతే మా వాళ్ళు వంట కోసం కొన్ని కూర చేపలు అయితే ఇమ్మన్నారండి. కూర కూడా తీసుకుంటున్నాం. చూసారు అన్న అయితే కూర చేప కూడా ఇస్తున్నాడు మనకైతే మాత్రం. చూడండి మనం కూర చేపలు ఎవరు చేస్తే కూడా చూపిస్తాను, కూర చేపలు ఏ విధంగా చేస్తారో. కూర చేపలు అయితే మనం చిన్న కూరలు ఇద్దరు చేస్తాను. బోట్లో మా వాళ్ళు అయితే ఎటువంటి పని అయితే చేస్తారు అంటే ఎక్కువ పని చెప్పండి చిన్నపిల్లలకి, ఎటువంటి చిన్న చిన్న పిల్లలు అయితే చెప్తుంటారు, కూరకి చేపలు అయితే చేయమని చెప్తారు. ఇప్పుడైతే మన వాళ్ళు అయితే చేస్తున్నారు. చూడండి ఏ విధంగా చేస్తారో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే కాదు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, తాజాగా పడ్డాయి. ఇప్పుడైతే మాత్రం మేమైతే కొంచెం వేటలో చూసి ఇప్పుడైతే వడ్డీకి అయితే వెళ్ళిపోతాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కనగతలు. నీటిలో ఉన్నప్పుడు కనగత ఏ విధంగా ఇస్తుంది చూసండు, ఇలా ఇస్తుందండి. దీన్ని అమ్మని మింగిన నాకైతే మాత్రం చూడండి ఎంత రుచిగా ఉంటాయి కనగత. ఎవరైనా తిన్నారని తినకపోతే మాత్రం త్వరగా తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి కనగత అయితే మాత్రం. ఇప్పుడైతే మన వాళ్ళైతే చేస్తున్నారండి ఈ చేపలు అయితే మాత్రం. ఈ రోజు మంచి కూర అండి మనకి వేటలో అయితే మాత్రం. కనగత పులుసు మామూలుగా ఉండదండి. చేప టేస్ట్ అంటే టేస్ట్, దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి ఈ చేపలు అయితే మాత్రం.
ఇప్పుడైతే మనం బుడతాం కూడా చేస్తున్నాడు చేపలు చూసారు కదా, మనం బుడతాం కూడా కూడా చేపలు చేస్తున్నాడు.
మహేష్ చేప చూపించలాగా చేసే
చాలా అంటే బాగుంటాడు వేటలు అయితే మాత్రం చాలా పని చేస్తాడు మనోడైతే మాత్రం. చూడండి మా బాంబు అయితే చేపలు చేస్తున్నాడు. తిను మా బాంబు అయితే చేపలు చూడు పొట్ట తీసుకుని అయితే ఆ వాళ్ళైతే కనగత పొట్ట తీసి సింపుల్ అండి, ఏం కోయరండి, దాన్ని అయితే ముక్కల కింద కోయేస్తారండి. చూడండి మనం బుడతాం కూడా చేపలు చేస్తున్నాడు. వీడియో ఎంతవరకు చూసినట్టయితే మాకు చాలా thank you అండి. నచ్చితే ఒక లైక్, మీకు వీలైతే ఒక కామెంట్. అలాగే అండి మన ఛానల్లో వీడియోస్ మీకు వద్దకు రావాలంటే ఏం చేయాలనుకుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే త్వరగా చేసేయండి సబ్స్క్రైబ్, ఇంకా లేట్ చేయకండి. ఓయ్. లేట్ అయితే మాత్రం మన వీడియోస్ మీ వద్దకు రావండి. త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని మంచి చిన్న మోసం చేసుకుని. మా వాడైతే కత్తి పొదుంగా లేదా, కత్తి మీద కత్తి ఎట్టి మరీ నూరుతున్నారండి ఓయ్ కత్తి పొదును కోసం. ఇప్పుడైతే ఒక్కొక్కరు చేస్తున్నారండి, పెద్దవాళ్ళు కూడా చేపలు చేస్తారండి, చిన్నపిల్లలు కాదండి ఓయ్. బోట్లో ఒక్కొక్కరు సాయం చేసుకుంటూ ఉంటాం ఈ విధంగా.
అటుకో చేప తోకటి
మా ఓన్ని తంబలైన కోసం ఒక ఫోటో తీయమని చెప్పిన తంబలను మనోడు కనబడతారండి. చూసారు కదా మనోడైతే మాత్రం చేపలు బోట్లో చాలా అంటే చాలా బాగా చేస్తారు పని అయితే. ఇవన్నీ మాత్రం అన్ని పేరు వచ్చి అన్ని పేరు వచ్చి విజయ్ అండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు బోట్లో పని అనేది మాత్రం.
చేపలు తెచ్చి మూడు ముక్కలు చేసిన అమ్మాయ చూడు.
వేట అయితే అయిపోయిందండి. ఇప్పుడు చేపలు అమ్మడానికి అయితే వడ్డీకైతే వెళ్తున్నాము. వడ్డీకి వెళ్ళి చేపలు ఏ విధంగా పాట పడతాం, ఏ విధంగా చేపలు యానకేస్తాం అనేది మీకు వీడియో చూపిస్తాను. వీడియో ఇంతవరకు చూస్తుంది చాలా thank you అండి. ఇప్పుడైతే చేపలు అయితే వడ్డీకైతే దిగేసామండి. చేపలు అయితే పట్టుకెళ్తున్నాం పాట కోసం అయితే మాత్రం. చూడండి చేపలు మేము కొన్ని చేపలు వేసుకుని పాటకైతే పెట్టుకెళ్తాం. పాటలో పెట్టుకెళ్ళి కానీ సోకారులు అందరూ చూడండి ఎంత గొడవ గొడవ చేస్తున్నారో. ఓ చేపలను చూసి ఫోటో అంగా ఫోటో తీసుకున్నారండి ఓయ్. ప్రతి ఒక్కరు కూడా చూడండి ఏ విధంగా తీసుకున్నారో. అందరూ మనిషి పక్క కలబడిపోతున్నారండి. ఇంత అడవడి ఎందుకుందంటే ఉప్పల్లో ఫస్ట్ మనకే పడ్డాయండి చేపలు అయితే, ఇంకెవరికి పడలేదు. ఫస్ట్ పాట అయితే మనం తెచ్చాం, అందుకే ఇంత కంగారుగా అయితే ఉంది రేవైతే మాత్రం. చూడండి పాట అయితే ఏ విధంగా పాడితే కూడా చూపిస్తాను, చూసండి అయితే మాత్రం.
డెబ్బై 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 మూడు, డెబ్బై రెండు, డెబ్బై డెబ్బై అరవై తొమ్మిది, అరవై ఎనిమిది, అరవై ఏడు, అరవై ఆరు, అరవై ఐదు, అరవై నాలుగు, అరవై మూడు, అరవై రెండు, అరవై ఒకటి, అరవై డెబ్బై తొమ్మిది, అరవై ఎనిమిది, యాభై ఎనిమిది సున్నా.
రెండు వందలు ఉంది.
విన్నారు కదండి, నెట్ వచ్చి ఐదు వేల ఎనిమిది వందలు అండి. మన ఫాలోవర్ తనైతే మాత్రం చేపలు ఏ విధంగా కాటేస్తారో చూపిస్తాం చూడండి. మన బోట్ అయితే అక్కడ ఉందండి. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి చేపలు ఏ విధంగా తీస్తారో, ఏ విధంగా యాన ఎక్కిస్తారో చూపిస్తాం చూడండి. ఇప్పుడైతే మనం యాన దగ్గర వస్తామండి. ఈ బోట్లో చేపలను తీసి ఈ విధంగా మోసుకుంటూ వెళ్ళి ఈ బొలెరో అయితే ఎక్కిస్తారండి. ఈ బొలెరో చేపలు పట్టుకెళ్ళి మన వ్యాన దగ్గర పట్టుకెళ్ళి వేస్తారండి. ఓయ్ చేపలు చూసారా, మన వాళ్ళందరూ తీస్తున్నప్పుడు బోట్ ఎక్కువ కూడా చూపిస్తాను. బోట్లో చేపలు ఏ విధంగా తీస్తారో, ఏ విధంగా నెట్లో వంపుతారో కూడా మీకు చూపిస్తాను చూడండి. మనం బుడతాం కూడా అండి. వీడు చూసే గుర్తున్నాను కదా, చేపలు చేసే కూర చేపలు మనోడే. మా తమ్ముడు కూడా ఇదే తీస్తున్నాడు. తిను మా తమ్ముడే బాక్స్ చేపలు సింకం రూపంలో తీసి అలా నెట్లో అయితే వేసుకుంటామండి. ఇదే విధంగా ఉప్పల్లో ప్రతి బోటు కూడా ఇదే విధంగా ప్రాసెస్ చేసి అమ్ముకుంటారు. వేటాడుకుని వచ్చి ఈ విధంగా చేస్తుంటారండి. మనం ఒక్కలే కాదండి, ఉప్పల్లో ప్రతి బోటు కూడా ఇదే విధంగా అమ్ముతారు. చూసారా కానైతే బోట్లు చేపలు తీస్తాం చెప్పాను కదండి. పది టన్నులు చేపలు పడ్డాయండి మనకైతే మాత్రం. మామూలు పర్లేదు చేపలు అయితే చేప రేటు కూడా భలే ఉందండి, ఐదు వేల ఎనిమిది వందలు. చాలా అంటే చాలా బాగుంది రేట్ అయితే మాత్రం. ఈ పట్టుకెళ్ళి నెట్లన్నీ ఎక్కడ పట్టుకెళ్తున్నారో అయితే మీకు ఇవి చూపిస్తాను చూడండి. మన వాళ్ళు ఎక్కడ పట్టుకెళ్ళి ఎక్కడ కాటా వేస్తా కూడా చూపిస్తున్నాం. ఈ విధంగా మోసుకుంటూ వెళ్ళి ఒక యాభై నెట్లు వ్యాన్లో వేసి ఆ వ్యాన్ అయితే పంపిస్తారండి. మరి నెక్స్ట్ ఇంకో వ్యాన్లో తీసుకొచ్చి ఇంకో వ్యాన్లో అయితే వేస్తారు. ఇదే విధంగా మా ఉప్పల్లో ప్రతి బోటు కూడా అమ్ముతూ ఉంటారు. ఒకసారి వ్యాన్ బోర్డు దగ్గరికి వస్తాయండి, ఇప్పుడైతే రాలేదు చూడండి. ఇప్పుడైతే వ్యాన్ దగ్గరికి వచ్చేసి మనం అయితే మాత్రం వ్యాన్ దగ్గర తెచ్చేసి చేపలు ఈ విధంగా లైన్లో పెట్టుకుని కాటా అయితే వేస్తామండి. చూసారు మన వాళ్ళు అయితే లోడింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మా వాళ్ళు అయితే కాటా పెట్టుకుని ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకోకపోతే చూసారు కదండి, ఉప్పల్లో ప్రతి బోటు కూడా ఇదే విధంగా చేపలు అమ్మడం, వేటాడడం కూడా ఇదే విధంగా చేస్తారండి. ఇటువంటి కొత్త కొత్త విషయాల కోసం అయితే మన ఛానల్ అయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్నిసార్లు అడిగినది ఎందుకంటే నేను మొదటిసారి ఫుల్ వీడియో పెడుతున్నానండి. అందుకే ఇంతలా బతిమాలను మరి మంచి వీడియో కలుసుకుందామండి. మీ ఉప్పడుచున్నాడు ఇంకా.